ఆ రోజు కేవలం అమరావతితో పాటు విశాఖపట్నం లాంటి ప్రాంతం లేదా కర్నూలు లాంటి వెనుకబడినటువంటి ప్రాంతం ఇవి కూడా అభివృద్ధి చెందాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేస్తే అమరావతిని తీసేసారు అమరావతి రాజధాని పోయింది జగన్మోహన్ రెడ్డి గారు సైకో అనేటువంటి మాటలు మాట్లాడారు మరి దీన్ని అనాలి దీనికి ఏమైనా పేరు పెట్టగలమా ఈరోజు జరుగుతున్నటువంటి మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలకి మీకు ఏం పేరు పెట్టాలి అంతకంటే పెద్ద పేరు ఏదైనా ఉందేమో అని చెప్పి చూసాం దొరకట్లేదు నీ పేరే చెప్తుంది సైకో కంటే పెద్దది ఏముందని అంటే చంద్రబాబు చూపిస్తుంది అంటే ఇలాంటి కొడుకు కొడుకు గురించి ఇంకా చెప్పాల్సినటువంటి పని లేదు ఆ నో నార్త్ కొరియాలో కిమ్ ఉంటాడు ఈ ఆయన ఈయన ఆంధ్ర కిమ్ అయిన నియంతృత్వ పరిపాలన నాయకులు కనిపిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కనిపిస్తేనో లేదో ఎవరైనా మాట్లాడితేనో వాళ్ళ మీద ఏ రకంగా కేసులు పెట్టాలి ఏ రకంగా వారి మీద కక్ష సాధింపు చర్యలు చేయాలనేటువంటిది వారి తాపత్రయం ఆయన అంతా ఆ రాజ్యాంగం చూస్తాడు ఎవరికి ఏది కట్టబెట్టాలో తొంభై తొమ్మిది పైసలు భూమి ఇచ్చేస్తారు ఈ రోజు మెడికల్ కాలేజీలు మెడికల్ ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తారు ఆర్టీసీ లాంటి భూములు తీసుకొని వచ్చి లూలు లాంటి గ్రూపులకు ఇచ్చేస్తారు రియల్ ఎస్టేట్ సంస్థలకేమో పది కోట్లు ఇరవై కోట్లు ఉన్నటువంటి భూములు యాభై లక్షలకు ఇచ్చేస్తారు మీ అబ్బాయి జాగిరా ఏమన్నా